మోహనన్న గారిని ఆశీర్వదించి వచ్చేసినటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు శ్రీ షబ్బీర్ అలీ గారు మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ NIZAMABAD చెందినటువంటి అతిరథ మహారథులకు, మరి బాల్కొండ నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి మా అన్న సోదరుడు మన బాల్కొండ నియోజకవర్గ పక్క ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి మరియు బాల్కొండ నియోజకవర్గం నుంచి గ్రామ గ్రామం నుంచి వచ్చేసినటువంటి నా సోదరులందరూ కూడా మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన NIZAMABAD జిల్లాకు ఉమ్మడి జిల్లాకు 5 వస్తే NIZAMABAD జిల్లాకు 4 వచ్చినాయి. దీనికి ఈ రోజు ఏ జిల్లాకు కూడా 4 రాలే, NIZAMABAD జిల్లాకు 4 వచ్చినాయంటే సుదర్శన్ రెడ్డి గారి చలువే అనేది మీ అందరూ కూడా గుర్తించి ప్రతి కార్యకర్తకు వారి అండదండలతో అందరికీ న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నా. మరి అదే విధంగా ఇప్పుడు సోదరుడు అనిల్ గారు చెప్పినట్టు గడువు గంగన్న కూడా న్యాయం జరిగితే జిల్లా అంతా కూడా ఖుషి ఉంటాయన్న విషయాన్ని పెద్దలకు తెలియజేస్తూ, మరి బాల్కొండ నియోజకవర్గం నుంచి ఈ రోజు సీనియర్లు అయినటువంటి అన్వేష్ రెడ్డి గారికి, మానాల మోహన్ రెడ్డి గారికి, ఈరవత్రి అనిల్ గారికి మంచి మంచి కార్పొరేషన్ పోస్టులు వచ్చినాయి. ఆ పోస్టులు కూడా వీళ్ళు అద్భుతంగా పనిచేసి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు తెస్తారని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.